P S న్యూస్కి స్వాగతం. ప్రజాసేవ లక్ష్యం. నేను మీ ఎల్పిఎస్. పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం అచ్చంపేట మండలం వేల్పూరు సొసైటీ చైర్మన్గా జువ్వా రామారావు సోమవారం ప్రమాణ స్వీకారం చేశారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, రైతులతో క్రోసూరులోని నాలుగు రోడ్ల సెంటర్ నుండి వేల్పూరు వరకు తొలుతగా భారీ ర్యాలీ నిర్వహించగా, ఈ ర్యాలీలో పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్, సంగం డైరీ మాజీ చైర్మన్ కిలారి రాజన్ బాబులు పాల్గొన్నారు. ర్యాలీ వేల్పూరుకి చేరుకున్న అనంతరం స్థానిక ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. సొసైటీ చైర్మన్గా జువ్వా రామారావుతో పాటు మరో ఇరువురిని డైరెక్టర్లుగా ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ స్థాయి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.